Jeevanajyothi.
Subrahmanyam గారు, పిల్లల్లో వచ్చే మూర్ఛవ్యాధి నివారణకు యోగాలో ఉన్న పరిష్కార మార్గాలేమిటో వివరిస్తారండి?
యోగాలో Kumbaka pranayamam, అర్ధ శీర్షాసనం చాలా బాగా ఉపయోగపడుతుంది.
Kumbaka pranayamam, అర్ధ శీర్షాసనం సాధన చేయటం ద్వారా ఫిట్స్ సమస్యను నివారించుకోవచ్చు. Kumbaka pranayamam. ఈ pranayamam సాధన చేయటానికి ముందుగా పద్మాసనంలో సౌకర్యవంతంగా కూర్చోవాలి. తరువాత రెండు నాసికా రంధ్రాల ద్వారా శ్వాస వేగంగా తీసుకొని వదులుతూ ఉండాలి. ఇలా కొద్ది సమయం చేసి చివరిగా శ్వాస లోనికి పీల్చుకొని ఉదరంలో కుంభించి ఉంచి తలను కిందకు వంచి గడ్డాన్ని ఛాతికి ఆంచి ఉండగలిగినంత సమయం ఉంచాలి. తరువాత తలను పైకెత్తుతూ శ్వాస బయటకు వదలాలి. ఈ విధంగా ఈ ప్రక్రియ రోజు నాలుగు నుంచి చ ఈ ప్రక్రియ రోజు పది నుంచి పదిహేను సార్లు చేయవచ్చు. రెండవ ప్రక్రియ అర్ధశీర్షాసనం. ఈ ఆసనం సాధన చేయటానికి ముందుగా మోకాళ్ళు చేతులపై ముందుకు వంగుతూ తలను కిందకి తీసుకుని వస్తూ మాడు నేలకు ఆంచి ఉంచాలి. శ్వాస సాధారణంగానే తీసుకోవాలి. ఇలా ఈ ఆసనం రోజు ఐదు నుంచి పదిసార్లు సాధన చేయవచ్చు. ఇలా ఈ భంగిమలో ఉండగలిగినంత సమయం ఉండి తిరిగి నెమ్మదిగా యథాస్థానానికి రావాలి. ఈ విధంగా Kumbaka pranayamam, అర్ధశీర్షాసనం సాధన చేయటం ద్వారా శరీరంలోని నరాలు, నాళాలలో పేరుకుపోయిన అపాన వాయువులు నశించి మెదడు ఉత్తేజితమై ఫిట్స్ నివారించబడతాయి.
ఈ ప్రక్రియల తర్వాత ధ్యానం చేసి అమృత తుల్యాసనం వేయటం ద్వారా శరీరంలోని అన్ని అవయవాలకు విశ్రాంతి దొరుకుతుంది.
Jeevanajyothi.